నమస్తే, welcome to idtv. బంగారు ప్రియులకు మళ్ళీ ఒక గుడ్ న్యూస్ తీసుకొని వచ్చేసాను. భారతీయులకు అత్యంత ప్రీతికరమైనటువంటి వస్తువు ఏదంటే అది బంగారమే. పెళ్ళైనా పబ్బైనా ఏదైనా సరే, ఏ శుభకార్యానికైనా సరే కొంచెం అయినా బంగారం కొనాలనేది ఒక ఇదిగా పెట్టుకొని ఉంటారన్నమాట. కొంతమంది అయితే ఆర్థిక భద్రత కోసం, కొంతమంది ఇన్వెస్ట్మెంట్ చేసేసి ఫ్యూచర్ ప్లానింగ్స్ కోసం కొంటూ ఉంటారు. ఏదేమైనా సరే బంగారం కొనడం అనేది భారతీయులకి ఒక ఆసక్తికరమైన విషయము అని ఇష్టం కూడాను. బంగారం ఉంటే చాలు ఇంకేం అవసరం లేదనుకునే వాళ్ళు కూడా చాలామందే ఉన్నారు. అలాంటి వాళ్ళకు ఒక గుడ్ న్యూస్. ఇటీవలే ఆల్ టైమ్ హైకి బంగారం రేట్లు ఆకాశాన్ని అంటాయి, 1,00,000 దాటిన విషయం కూడా తెలిసిందే. కానీ డాలర్ బలపడటంతో ఒక్కసారిగా బంగారం దిగొచ్చింది. 14న నిన్న హైదరాబాదులో 24 క్యారెట్ల బంగారం ధర 96,050 రూపాయలు ఉండగా, అలాగే 22 క్యారెట్స్ బంగారం ధర వచ్చేసి 88,040 రూపాయలుగా ఉందన్నమాట. దేశ రాజధాని అయినటువంటి ఢిల్లీ, అలాగే ముంబై, విజయవాడ, కలకత్తా ప్రధాన నగరాలు ఏవైతే ఉందో మ్యాక్సిమం అన్ని నగరాల్లోనూ ఇవే ధరలు అమలవుతున్నాయి.